ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, చరిత్రలోనే మరోసారి మొట్టమొదటిసారి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతామండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మీ సపోర్ట్ను కోరుకుంటూ, భార్యకు చెందినటువంటి స్త్రీనిధి ఆ భర్తకు ఎటువంటి హక్కు లేదని సుప్రీంకోర్టు తేల్చెప్పింది. ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో భర్త ఈ స్త్రీనిధిని అనగా తన అవసరాలకు లేదా కుటుంబానికి వాడుకుంటే దీనిని సదరు భార్యకు తిరిగి అనా పైసలు సహా చెల్లించాల్సి ఉంటుంది. తిరిగి మొత్తం ఆమెకు అప్పగించాల్సిన నైతిక బాధ్యత భర్తపై ఎంతైనా ఉందని తెలిపింది. కేరళకు చెందిన ఓ మహిళ తనకు పుట్టింట వారు ఇచ్చిన ఎనభై తొమ్మిది గ్రాముల బంగారాన్ని భర్త తన అవసరాలకు మేరకు వాడుకున్నారని, తమ పుట్టింటి వారు భర్తకు రెండు లక్షల రూపాయల మేరకు చెక్కు కూడా ఇచ్చారని తెలిపారు. ఏవో కారణాలు చెప్పి పెళ్ళైన తర్వాత ఆయన తన భార్య తన బంగారం తీసుకొని వాడుకున్నాడని తన అత్తగారు కూడా బెదిరించారని ఫ్యామిలీ కోర్టులో తెలిపింది. భర్త చేసింది తప్పేనని కోర్టు తీర్పు వెలువరించింది. అయితే హైకోర్టు ఆ తర్వాత భర్తకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఆమె నగలను ఆయనకు దుర్వినియోగపరిచినట్టు కూడా నిరూపించలేకపోయిందని తెలిపింది. దీనికి వ్యతిరేకంగా ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, దీపంకర్ దత్తా కూడిన ధర్మాసనం తీర్పు వెలువరించింది. స్త్రీధనం ఉమ్మడి ఆస్తి కిందికి రాదు. ఆమెకు సొంతంగా సంక్రమించిన ఆస్తి లేదా నగలు దానిని భర్త ఏ అవసరానికైనా వాడుకోరాదు. వాడుకున్నట్లయితే అయితే దీనిని తిరిగి తప్పనిసరి ఆమెకు చెల్లించవలసి ఉంటుందని ధర్మాసనం తేల్చి చెప్పింది. మహిళకు పెళ్లికి ముందు కానీ, పెళ్లి దశలో కానీ, అప్పగింతలు లేదా ఆ తర్వాత దశలో ఏ రూపంలో అయినా స్త్రీధనం పుట్టింటి నుంచి ధనం అందితే, ఆస్తి అందితే అది నిర్దిష్టంగా ఆమెకు చెందుతుందని, ఆమె దీనిని తన ఇష్టానుసారంగా దీన్ని వాడుకునే హక్కు పూర్తి స్థాయిలో సంతరించుకొని ఉందని, భర్తకు ఈ అధికారం లేదని తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించింది.